హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో రేట్లు అయితే నిన్నటికన్నా కొద్దిగా తక్కువ అయితే పోవడం అయితే జరిగింది. నిన్న కూడా ఇరవై మూడు వేల వరకు పోవడం అయితే జరిగింది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగా వచ్చాయని విన్నాను కాయలు. రేట్ విషయానికి వస్తే పద్నాలుగు వేలతో నుంచి మొదలైంది ఈరోజు. అలాగే టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల ఆరు వందల వరకు అనేది ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. గత వారంలో శనివారం రోజు నేను చెప్పినట్టుగానే సోమవారం రోజు, మంగళవారం రోజు రేట్ అయితే కొద్దిగా కొద్దిగా పోతుంది రేటు, తర్వాత ఏమైనా తగ్గిస్తారేమో అని చెప్పాను. అన్నట్టుగానే స్టార్టింగ్లో నిన్న ఇరవై మూడు, ఈరోజు ఇరవై రెండు ఇట్లా పోయినాయి. ఇంకా రేపు కానీ ఏమన్నా డౌన్ అయితే అంటే ఇరవై పంతొమ్మిది ఇరవై ఒకటి అన్నారంటే గత వారంలో లాగే ఈ వారం కూడా వాళ్ళు ఒక దాన్ని ఏమంటారు ఒక పద్ధతిని ఫాలో అవుతున్నట్టుగా ఉంది. ఇది తగ్గేయడము ఎక్కేయడము తగ్గేయడము ఎక్కేయడము ఇలా జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే రేట్లు అనేది కాయలు తగ్గితే కనుక రేటు పెంచేటట్లు లేరు. కాయలు ఎప్పుడు తగ్గుతాయో ఎప్పుడు లేదు. Okay friends, bye.